పోరాట సంఘాలకు కార్మికులకు రాజకీయ నాయకులకి మేధావులకు ప్రతి ఒక్కరికి మీడియాకి కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం ఇది ఇది వరకు కూడా చూపించాం చంద్రబాబు గారు ట్వంటీ ట్వంటీ వన్ లో కేంద్రానికి రాసిన లేఖ అంటే చంద్రబాబు గారు అప్పుడు విపక్షంలో ఉన్నారు కేంద్రంలో బిజెపి పార్టీ అధికారంలో ఉంది కానీ అప్పుడు చంద్రబాబు గారు కేంద్రానికి రాసిన ఈ లెటర్లో క్లియర్ గా లాస్ట్ లైన్ లో లెట్ మీ రిఇటివేట్ ద ది ఎలెక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఆర్ రెడీ టు రిజైన్ ఫర్ ద కాస్ ఆఫ్ విశాఖ స్టీల్ అంటే చంద్రబాబు గారు విశాఖ స్టీల్ ను కాపాడడం కోసం సో ట్వంటీ ట్వంటీ వన్ లో చంద్రబాబు గారు ప్రతిపక్ష నాయకుడిగా కేంద్రానికి బిజెపి అధికారంలో ఉన్నప్పుడు రాసిన లెటర్ లో చాలా స్పష్టంగా విశాఖ స్టీల్ ను కాపాడడం కోసం తెలుగుదేశం పార్టీ ఎలెక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరూ రాజీనామా చేయటానికి కూడా వెనకాడరు అని చెప్పిన లెటర్ ఇది మరి ఇప్పుడు చంద్రబాబు గారు దీనికి ఏం సమాధానం చెప్తారు చంద్రబాబు గారు ఒకప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ని ప్రైవేటైజ్ కాకుండా అడ్డుకుంది కూడా నేనే అని చెప్పాడు ప్రతిపక్ష నాయకుడిగా నా ప్రాణాలు అడ్డేసైనా సరే విశాఖ స్టీల్ ను ప్రైవేటైజ్ కానీయము అని చెప్పారు అతనికి రాజీనామా చేస్తాము అని లెటర్ కూడా ఇచ్చారు మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు చంద్రబాబు గారు ఈరోజు బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్రరాష్ట్ర ఎంపీలు ఇస్తున్న మద్దతు అంటే తెలుగుదేశం పార్టీ అయితేనేమి జనసేన అయితేనేమి గా వైసీపీ అయితేనేమి ఇలా అందరూ బీజేపీని ఎత్తి పట్టుకున్నారు ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికైన ఈ ఎంపీలే ఆఖరికి మొన్న రాజ్యసభలో కూడా చూసాం ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్ ఎన్నికయ్యాడు అంటే దానికి కారణం కూడా ఆంధ్ర రాష్ట్ర ఎంపీలందరూ అంటే కలిసి కట్టుగా ఉన్నారు వీళ్ళందరూ బీజేపీని ఎత్తి పట్టుకునే విషయంలో బీజేపీకి మద్దతు ఇచ్చే విషయంలో ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇరవై ఐదు మంది లోక్సభ ఎంపీలు పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ అందరూ బీజేపీతో కూటమే కట్టారు ఇది వాస్తవం కానీ స్వార్థ రాజకీయాల కోసం కూటమి కడుతున్నారు కానీ ఎందుకు విశాఖపట్నం స్టీల్ కోసం ఐక్యమత్యంగా ఎందుకు నిలబట్టండి లేదు ప్రత్యేక హోదా కోసం ఐక్యమత్యంగా ఎందుకు నిలబట్టండి లేదు పోలవరం ఎత్తు తగ్గిస్తున్నామని ఫ్లోర్ ఆఫ్ ద హౌస్లో చెప్తే ఒక్క ఆంధ్రప్రదేశ్ చెందిన రాంధ్ర రాష్ట్రానికి చెందిన ఒక్క ఎంపీ కూడా మాట్లాడలేదు ఎందుకని ఈ ఎంపీలంతా నిలబడితేనే ఏదైనా సాధించుకోగలం ప్రజాస్వామ్యంలో చట్ట సభలకి ఒక విలువ ఉంది ఉన్న నాయకులకు సభలకు వెళ్లడమే మానేస్తే ఇక సభలకు వాళ్ళ ఎన్నికై ఏమి లాభం ఉంది సభలకు వెళ్ళాలి ఫ్లోర్ ఆఫ్ ద లో కొట్లాడాలి మన రాష్ట్రానికి రావాల్సిన మేలుని సాధించుకోవాలి ఈరోజు విశాఖపట్నం స్టీల్ కు సంబంధించి ఇందాక అనగారు చెప్పినట్టు ఆ భూముల విలువ దాదాపు ఇరవై వేల ఎకరాల భూమి ఉంది ఆ భూముల విలువ నాలుగు లక్షల కోట్లు లేదా ఐదు లక్షల కోట్లు విలువ చేస్తుంది అందుకోసమే మోడీ గారు ఆపరేషన్ సైలెంట్ కిల్లింగ్ అనేది మొదలుపెట్టారు విశాఖపట్నం స్టీల్ మీద మొత్తం అంతా కుట్రలో భాగమే ఒక్కొక్క విషయంలోను విశాఖపట్నం స్టీల్కు సంబంధించి రా మెటీరియల్ అయితేనేమి క్యాప్టివ్ మైన్స్ ఇయ్యకపోవడం అయితేనేమి ట్రాన్స్పోర్ట్ లాజిస్టిక్స్ అయితేనేమి ఎన్ఎండిసి అయినా సరే బొగ్గ అయినా సరే ఎలక్ట్రిసిటీ అయినా సరే గంగవరం పోర్ట్ ఇచ్చేయడం అయినా సరే ఇలా అన్ని విషయాలలో ఉన్న ప్రభుత్వాలన్నీ కుట్రతో విశాఖపట్నం స్టీల్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చాయి కొన ఊపిరితో ఉంది ఇప్పటికీ కూడా ట్వంటీ ట్వంటీ వన్ లో దిపం డిపార్ట్మెంట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అండ్ పబ్లిక్ అసెట్ మేనేజ్మెంట్ వాళ్ళు చాలా స్పష్టంగా హండ్రెడ్ పర్సెంట్ డిస్ఇన్వెస్ట్మెంట్ చేస్తాము ఇది మా నిర్ణయము అని చెప్పిన తర్వాత కూడా ఈ ఎంపీలలో ఏ ఒక్కరూ కూడా పార్లమెంటులో ఉద్యమించలేదు మొన్న మొన్న ఈ సంవత్సరము కూడా ఆ డిసిషన్ నిలబడుతుంది ఆ డిసిషన్లో ఏ మార్పు లేదు అని ఫ్లోర్ ఆఫ్ ద హౌస్లో చెప్పినా కూడా ఏ చలనము లేదు మరి ఏదైనా ఎలా సాధించుకోగలం ఎన్నికైన నాయకులకు ఉండాలి మేము ఎందుకు ఎన్నికయ్యాం మమ్మల్ని ఎవరు ఎన్నిక ఎంపిక చేశారు మేము ఎందుకున్నాం ఇక్కడ అని చిత్తశుద్ధితో వాళ్ళు పని చేయకపోతే ప్రజలు మాత్రం ఏం చేయగలరు ఇప్పటికీ ప్రత్యేక హోదా వచ్చినుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండు కానీ అధికారం లేకొచ్చిన ప్రతి ఒక్కరూ వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం బీజేపీ పార్టీకి లొంగిపోయారు ఇప్పుడు ఈ స్థితి కనీసం ఒక రాజధాని ఉన్నా ఉందా అంటే అది కూడా లేని పరిస్థితి మరి ఎలా బ్రతకాలి మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదన ప్రతిపాదన చేస్తుంది ఫ్లోర్ ఆఫ్ ద హౌస్లో వివిధ పార్టీలకు చెందిన అందరూ ఎంపీలు కూడా విశాఖ స్టీలు కోసం ఉద్యమం చేయాలి ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఏ పార్టీ అయినా సరే తెలుగుదేశం అయినా సరే జనసేన అయినా సరే వైసీపీ అయినా సరే ఆఖరికి బీజేపీ అయినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయటం కోసం విశాఖ స్టీల్ మీద ఏక ఒక్క తాటి మీదకి రావాలి అందరూ కలిసి పోరాటం చేస్తేనే ఇది మనం కాపాడుకోగలం మళ్ళీ చెప్తున్నాం ఇప్పుడు పెట్టిన తీర్మానానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది మీరు ఏ తీర్మానం చేసినా విశాఖపట్నం స్టీలు కాపాడుకునే విషయంలో కాంగ్రెస్ పార్టీ మీతో కలిసి నడుస్తుంది అసలు ఈ విశాఖ స్టీల్ ను నిర్మించిందే కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారైతేనేమి రాజీవ్ గాంధీ గారు అయితేనేమి ఆ తర్వాత జాతికి అంకితం చేసిన పివి నరసింహారావు గారు అయితేనేమి లేక రాజశేఖర్ రెడ్డి గారు అయితేనేమి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్న రోజున రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల కోట్ల రూపాయలు ఈ స్టీల్ కి ఇప్పించగలిగారు నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించగలిగారు అసలు క్యాప్టివ్ మైండ్స్ విశాఖ స్టీల్ కు కలిగి ఉండాలి అని ఆ రోజు అనంతపూర్ లో ఒక మైన్స్ ని ఐడెంటిఫై చేసి ట్రైపాటి అగ్రిమెంట్ వరకు కూడా తీసుకువెళ్లారు అప్పటికి త్రీ మిలియన్ టన్స్ ఉన్న ఈ ప్లాంట్ ని సెవెన్ మిలియన్ టన్స్ కి ఉత్పత్తి రావడానికి కారణం కూడా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చెప్తున్నాం నేను లేను పిసిసి అయిన తర్వాత కూడా విశాఖపట్నం స్టీల్ కోసం వాళ్ళని టర్మినేట్ చేస్తే ఐదు వేల మందిని వచ్చి అక్కడ కొట్లాడడం జరిగింది మొన్న కూడా నిరాహార దీక్ష చేయడం జరిగింది మళ్ళీ చెప్తున్నాం మీకు ఏ కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన ఉంది మీతో కలిసి నడుస్తాం మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కాంగ్రెస్ పార్టీ కూడా మిమ్మల్ని బలపరుస్తుంది థ్యాంక్ యూ మరిన్ని విశాఖ ఉక్కు ఆరే వార్తల కోసం మన వైజాగ్ స్టీల్ ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి